Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది కూడా సండే లాగే అన్నమాట. సండే ఏంటంటే మాకు ఇక్కడ కొండ డాబాల తీర్థం అవుద్ది. ఎవ్రీ ఇయర్ అయిద్ది. ఫెబ్ ఫస్ట్ వీక్లో సండే ఎప్పుడైతే అప్పుడు అవుద్దన్నమాట. చాలామంది నడిచి కూడా వస్తుంటారు. ఎక్కడి నుంచో మొక్కుకున్న వాళ్ళు చేసేవాళ్ళు వస్తారన్నమాట. ఇంకైతే మా ఆయనకు లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా, మా ఆయనకు వర్క్ ఉండి వెళ్ళిపోయారని చెప్పి. ఇంకా ఈవినింగ్ అయితే వచ్చేసారు. వచ్చేసాక మేము బయలుదేరాము. బయలుదేరి వెళ్ళాము. మాకు చాలా దగ్గర, నడిచేదానికైతే దూరం, బండి మీద అయితే చాలా దగ్గర అన్నమాట. ఇంకైతే బయలుదేరాము. నేను ఇక్కడైతే చెరుకు కొనివ్వమని అడుగుతున్నాను. చెరుకు కొనివ్వమంటే అంటే అమౌంట్ లేదు, ఫోన్పేలో ఉంది క్యాష్ అంటున్నారు. ఆయన అంటే అక్కడ ఏంటంటే అట్ర ఫ్లాప్ అయిందనమాట. నేను అనుకున్నాను ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్పే ఉంటుంది కదా అనుకుంటే అక్కడికి వెళ్ళాక అస్సలు సిగ్నల్ లేదు, ఫోన్పేలు కూడా అవడం లేదు. అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదు, అలా నడుస్తూనే ఉంటారు. బస్సులు కూడా చాలా వస్తూనే ఉంటాయి. ఇంకా ఎక్కువ పోలీసులు కూడా బందోబస్తు చాలా ఎక్కువ ఉంటుందండి. ఇలా బస్సులు తిరుగుతూనే ఉంటాయి. ఇంకా ఖాళీ లేదు. మీకు చూపిస్తాను ఎంత ట్రాఫిక్ ఉందో. ఆ ముందుకు కూడా వే అంటే ఏమైందంటే ఇంతకు ముందు ఆ వే ఉండేది కాదు, ఓన్లీ సింగిల్ రోడ్డే ఉండేది. ఇప్పుడు వేరే వే వేశారు. అది వేయడం వల్ల ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ తగ్గింది. నేను మ్యారేజ్ అయ్యాక 2-3 టైమ్సే వచ్చాను, ఎక్కువ టైమ్స్ రాలేదు. మళ్ళీ ఈ ఇయర్ వెళ్ళాను అనమాట. చూడండి ఎలా ఉందో. ఎప్పటి నుంచో మొక్కుకున్న వాళ్ళైతే ఎక్కడెక్కడి నుంచో నడిచి వస్తారు. చాలా బాగా చేస్తారండి. ఎవ్రీ ఇయర్ చాలా బాగుంటుంది. కాకపోతే మాకు ఈ పండగ అయిన వెంటనే చాలా తీర్థాలు ఉంటాయన్నమాట మాకు చుట్టుపక్కల. కానీ ఏంటంటే ఏ తీర్థమైనా వన్ డేనే ఉంటుంది, ఈవినింగే. అందరూ మేము వెళ్ళేసరికి అందరూ వెళ్ళి చూసుకొని వచ్చేస్తున్నారన్నమాట. మేము అప్పుడు స్టార్ట్ అయ్యాము. అప్పుడు వెళ్ళడమే మంచిదయ్యింది, ఎందుకంటే లేకపోతే పిల్లలతో చాలా నలిగిపోయే వాళ్ళము. ఇక్కడైతే మేము దిగి మా ఆయన అయితే బండి అక్కడ పెట్టడానికి అనేది వెళ్ళారు. మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. చూసారా, పోలీసులు ఎక్కడికక్కడే ఉంటుంటారన్నమాట. పోలీసులు ఇదే ఆ కొత్తగా వేసినవే, ఇది ఎక్కడికి వెళ్ళిద్దో నాకు తెలియదు కానీ ఇది కొత్తగా వేశారు, ఇంతకు ముందు అయితే ఇది ఉండేది కాదు. ఇంకైతే బాబు కూడా అక్కడ స్కూల్లోనే చదివేవాడు, మాన్పించేశాను తర్వాత. ఇప్పుడైతే ప్రజెంట్ అక్కడ కాదులేండి. ఎవ్రీ ఇయర్ అక్కడే తీర్థం అవుద్ది. ఇక్కడ మేము వెయిట్ చేసాము. మా ఆయన గారు అయితే వచ్చేసారు. వచ్చేసాక తీర్థంలోకి వెళ్ళాము. వెళ్ళాక ఇంకా వీడియో తీసేదానికి నా ఫోన్ అస్సలు సహకరించలేదన్నమాట. ఒక పై పిల్లలు ఎత్తుకొని ఫోన్ వీడియో తీయడానికి ఎందుకో తెలియదు, క్యామ్ తీస్తుంటే బ్యాక్ అయిపోతుంది ఇంకని చెప్పి అక్కడ ఏ వీడియో తీయలేదు. నేను ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నది అనేది మీకు క్లియర్ కట్గా వీడియో తీసి పెడుతున్నాను. లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. ఇంకైతే ఇక్కడ తీర్థంలోకి వెళ్ళాము. మేమైతే ఏమీ కొనుక్కోలేదండి ఎక్కువ. ఇంత చెరుకు కొనుక్కో, నాకు ఎందుకు ఆ రోజు చెరుకు చాలా క్రేవింగ్ ఉంది తినాలని చెప్పి.
అందుకని చెప్పి కొనుక్కుందాం అనుకున్నాను. అది అటర్ ఫ్లాప్ అయింది. ఇంకేమీ కొనుక్కోలేదు. ఇంట్లోకైతే కొన్ని ఫ్లవర్ వాజెస్ కొన్నాను, ఇంకేం కొనలేదు. అవి చూసుకుని ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇదే తీర్థము. చాలామంది ఇది టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ బాగుంటుంది. లోపలికి వెళ్తే ఇంకా చాలా మేరీమాత గుడి, అవి చర్చు చాలా బాగుంటాయి అన్నమాట. పైకి వెళ్ళాలి, చాలా బాగుంటుంది. ఇంతకు ముందు నేను ఒకసారి 2 సార్లు వెళ్ళాను, కానీ ఇప్పుడైతే వెళ్ళడం మానేశానండి. బాబు చదివేటప్పుడు వెళ్ళేదాన్ని కదా, ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఆయనకి వాటికి గట్రా వెళ్ళేటప్పుడు చూసేదాన్ని. ఆ పైకి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ ఏంటంటే తీర్థంలో ఎక్కువ ఇక్కడ చెరుకులే అమ్ముతారండి. మరి ఏంటో కానీ ఈ తీర్థమనే కాదు, ఏ తీర్థంలోనైనా చెరుకులే ఎక్కువ అమ్ముతారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయామన్నమాట. రిటర్న్ అయిపోయిన తర్వాత చూసారు, ఇంటికి వెళ్ళే వరకు ఆ బస్సులు తిరుగుతూనే ఉంటాయి. చాలామంది ఇక్కడే ఉన్నారు. ఇంకాసేపు అయితే మొత్తం ఇదైపోతుంది. ఇంకా అయితే అందరూ ఇంకా కట్టేసుకొని షాపులు పెడతారు కదా, వాళ్ళు కూడా క్లోజ్ చేసేసుకొని ఇంకైతే స్టార్ట్ అయిపోతున్నారు అన్నమాట. ఇంక ఇలా బస్సులు తిరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు పర్లేదు, ఇంతకు ముందైతే నడిచి వెళ్ళేటప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చేసేవి. ఇంక ఇంటికి వచ్చాక నేను ఏవేవి తీసుకున్నావన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే టాయ్స్, పిల్లలకి మాత్రం కంపల్సరీ బొమ్మలు కొనాలి కదా. ఇదైతే మిన్ను సెలెక్ట్ చేసుకుంది. ఏ బొమ్మ అయినా 115 అంట. తనైతే ఇది తీసుకుంది. కానీ ఎన్ని రోజులు ఉంటాయో చెప్పండి, తెచ్చి 2 డేస్ కూడా అవ్వలేదు, అప్పుడే పోగొట్టేసింది. పిల్లలైతే పంతే కదా. ఇంకైతే బాబుకైతే మెటల్ కార్స్ తీసుకున్నాను. ఇవి కూడా 115. ఇంకా బొమ్మలు తీసుకోలేదని చెప్పి వాడు ఏడ్చేట మొహం పెట్టాడు. ఇంక అందుకని చెప్పి ఆడికి తీసుకున్నాను ఈ రెండు. ఇంకేంటంటే ఫ్లవర్ వాజెస్ తీసుకున్నాను. కబోర్డ్లో బొమ్మలు చాలా ఉండేవి మాకు. మాదైతే చిన్న కబోర్డే కానీ బొమ్మలు చిన్న చిన్న పెడితే చాలా నీట్గా బాగుండేది. ఏంటంటే మా ఇంట్లో ఎలకలు ఎక్కువగా ఉండటం వల్ల అవి తిరిగేసేస్తున్నాయి, బొమ్మలన్నీ పడిపోయినాయి అంటమాట. ఇవైతే కొంచెం పర్లేదు కదా, చూడడానికి కూడా బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. కాస్ట్ అయితే బీభత్సంగా ఉందండి. ఈ 2 వచ్చి 200 తీసుకున్నాడు. ఇంకో సెట్ కూడా తీసుకున్నాను. మొత్తం కలిపి 400 అనమాట. అస్సలు తగ్గించలేదు, చాలాసేపు బేరమాడాము. ఇంకా కాకపోతే క్వాలిటీ బాగుందిలేండి, చాలా బాగున్నాయి. ఇంకా మేము తీసుకుందాం అనుకున్నవి ఆయన వేరే వాళ్ళకి ఇచ్చేసాడనమాట. మళ్ళీ అవి సెట్ చేసి ఇచ్చేటప్పటికి అక్కడే ఉండిపోయాం, చాలా టైం అయిపోయింది. ఇంకైతే తినేదానికి ఏం తీసుకోలేదు. ఇది ఒక సెట్ అన్నమాట, పింక్ కలర్ది బాగుంది. ఇందులో అయితే మీకు ఎలా కనిపిస్తుందో కానీ బయట చాలా బాగుంది. పెట్టాక లుక్ కూడా చాలా బాగుంది కబోర్డ్కి. ఇక్కడైతే మీకు తీసి చూపిస్తున్నాను.
చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు తగ్గింది. వైజాగ్లో అడిగితే 400 ఎంత చెప్పారు 2 కలిపి. మేము 150కి ఇలా అడిగాము, అక్కడ ఇవ్వలేదు. ఇంకెందుకని చెప్పి ఇక్కడ తీసేసుకున్నాం 200కి. మరి కబోర్డు ఖాళీగా కనిపిస్తుందని చెప్పి ఇంకైతే ఇవి తీసుకున్నాను అన్నమాట. ఇంకా నేనైతే క్లర్కర్స్ తీసుకున్నాను. ఒకటి 25 రూపీస్ పడ్డది. చాలా బాగున్నాయి క్లర్కర్స్. ఇంకైతే మెన్ను అయితే బోర్లు ఉదుకినట్టు ఉంటుంది కదా, అది తీసుకుంది. అదన్నమాట, ఇది తీసుకుందన్నమాట. ఇందులో మొత్తం వాటర్ అక్కడే పంపేసింది. ఇంకైతే ఈ 2 క్లర్కర్స్ని తీసుకున్నారు, మా ఆయన సెలెక్ట్ చేశారు. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. Take care. Bye.